Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రెండవ తేదీ మూడవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఈ పునరుద్ధాన దినంలో మనం ప్రవేశపెట్టబడ్డాం. ఆ దేవదేవుని సన్నిధి కాంతి మనపై ప్రకాశింప చేయాలి. ఆ దేవదేవుని సన్నిధిని మనం అనుభవించాలి. ఆ మహోన్నతుని సన్నిధి చాటున మనం నివసించాలి. ఆయన సన్నిధిని మనం కోరుకోవాలి. ఆయన సన్నిధిలో సన్నిధి అనుభవం ఉండాలి ప్రియులారా. సన్నిధి అనుభవంలో పెరిగే వారు ఎన్నో ఆశీర్వాదాలు పొందుతారు. వారి జీవన శైలి, వారి జీవన విధానం, వారి ఆత్మీయ స్థితి ఒక ప్రత్యేకమైన ఒక ప్రత్యేకమైన విధానంలో ఉంటుంది. ఎందుకనగా వారు సన్నిధి అనుభవం కలిగిన వాళ్ళు, దేవుని సన్నిధిలో పెరిగిన బిడ్డలు, దేవుని సన్నిధిని అనుభవించే బిడ్డలు, దేవునితో సంబంధము కలిగిన బిడ్డలు, దైవానుగ్రహం పొందిన బిడ్డలు. పిల్లరా, ఇంతవరకు ఎందుకు ఈ సన్నిధి గురించి పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడంటే, మనమందరము ఈ దినము దేవుని సన్నిధికి వెళ్ళాలి. ఈ మార్చి నెలలో మూడవ నెలలో మొదటి పునరుద్ధాన దినము. సహజంగా అన్ని సంఘాల్లో ఈ దినము బల్లారాధన ఉంటుంది. కొన్ని సంఘాల్లో వారం వారం బల్లారాధన జరుపుతారు, కొన్ని సంఘాల్లో ఫస్ట్ వీక్లో బల్లారాధన జరుపుతారు. సరే, ఏది ఏమైనా ఈ దినము ఆయన బల్లలో పాల్గొనడానికి ప్రభు సన్నిధికి ప్రతి బిడ్డడు వెళ్ళండి, ప్రతి ఒక్కరూ వెళ్ళండి. అనవసరమైన పనులు ఈ దినము ఎవరు పెట్టుకోవద్దు.
ఈ దినము ఇతర పని బాటలకు బిజీ కావద్దు, దేవుని సన్నిధికి రండి, దైవానుగ్రహం పొందండి. ప్రభు సన్నిధిలో ప్రియులారా ఎంత ఆనందం ఉంటుందో అనుభవించే వాళ్ళకి తెలుస్తుంది. దేవుని సన్నిధికి వెళ్తే అక్కడ ఏమున్నాయంటే ఆయన సన్నిధిలో ఆనందం ఉంది, సంతోషం ఉంది, ఆశీర్వాదాలు ఉన్నాయి. పొందుకున్న వారికి పొందుకున్నంత కృప దేవుని సన్నిధిలో ఉంది. కావున ప్రభు సన్నిధిని అనుభవించే బిడ్డలు అది ఎప్పుడూ మానరిక, ఎల్లవేళలా దేవుని సన్నిధిలోనే నివసించాలనే కోరిక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క పునరుద్ధాన దినంలో తప్పనిసరిగా ప్రభు సన్నిధిలో మనమందరము కనబడాలని నేను ఆ దేవదేవుని ప్రార్థిస్తూ ఉన్నాను, మిమ్మల్ని కోరుకుంటూ ఉన్నాను. పరమగీత ప్రసంగ వాహినిలో ఒకటవ అధ్యాయము రెండవ వచనం నేను చదువుతున్నాను, వినండి. నోటి ముద్దులతో అతడు నన్ను ముద్దు పెట్టుకును గాక, నీ ప్రేమ ద్రాక్షారసము కన్నా మధురము. మూడవ వచనం చదువుతున్నాను ప్రియులారా, నీవు పూసుకొను పరిమళ తైలము సువాసన గలది, నీ పేరు పోయబడిన పరిమళ తైలముతో సమానము, కన్యకలు నిన్ను ప్రేమించుదురు. ప్రియులారా, ఈ మూడవ వచనాన్ని కొన్ని భాగాలుగా మనం విభజించుకొని ధ్యానం చేసుకుందాం. ఒకటి, పరిమళ తైలము. రెండు, సువాసన గలది. మూడు, పేరు. కన్యకలు నిన్ను ప్రేమించుదురు. ఐదు భాగాలుగా విభజించుకుంటే కొంచెం అవగాహన అవుతుంది. సరే ప్రియులారా, ఈ దినము పరిమళ తైలము, ఈ సువాసన ఇచ్చే పరిమళ తైలాలు లోకంలో చాలా ఉన్నాయి.
పరము నుండి పోయబడిన పరిమళ తైలం, పరము నుండి పోయబడిన పరిమళ తైలం, ఏసునామం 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 ఏసునామం. పరము నుండి పోయబడిన పరిమళ తైలం. లోక సంబంధంగా సంబంధమైన పరిమళ తైలాలు సువాసన ఇస్తాయి, కానీ ఆ సువాసన ఎంతసేపు నిలబడుతుంది? ఏమండి, సెంట్లు కొట్టుకొని పోతాం మనం, అది మంచిదేనండి, తప్పేం కాదు. అంటే మనము ఇతరుల దగ్గరికి వెళ్ళేటప్పుడు సమాజంలో ఇంకొకరికి దుర్వాసనగా ఉండకూడదని సెంటు రాసిపోవడం మంచిదే, నేను వారిని ఏమి కాదనలేదు. ఇతరులకు మనం అభ్యంతరకరంగా ఉండకూడదు కదా. సరే, ఆ సెంటు ఎంతసేపు ఉంటుంది? కొన్ని కొన్ని సెంట్లు ఉంటాయి బాగా కాస్ట్లీ, అవి ఉదయం బట్టలకు కొడితే ఇక ఆ బట్టలు ఉతికేదాకా ఆ సెంటు వాసన పడదు. సరే, ఆయన సెంటు కొట్టి వచ్చాడని నాలాంటి వాడు కూడా ఒక సెంటు బట్టలు కొనుక్కొని సెంటు కొనుక్కుంటే అది ఒక గంట సేపు ఉంటుంది. మళ్ళీ ఆ సెంటు వాసన ఈ చెమట వాసన కలిసి ఇంకొకసారి ఇంకొక రకమైన సువాసన వస్తుంది. ఆ సెంటు కొట్టుకునే వాళ్ళు వాళ్ళు ఏసీ కార్లో వెళ్తారు, ఏసీ రూమ్లో కూర్చుంటారు, ఏసీలోనే వాళ్ళకి మళ్ళా చెమట పోయరు. ఈ పరము నుండి పోయబడిన పరిమళ తైలాన్ని లోక సంబంధమైన పరిమళ తైలంతో మిళితమైతే అది సువాసన కాదు కదా, దుర్వాసన. పరము నుండి పోయబడిన పరిమళ తైలాన్ని మాత్రమే మనము పూసుకోవాలి. ఆ పరిమళ తైలమును మాత్రమే మనము ధరించుకోవాలి. నీవు పూసుకున్న పరిమళ తైలము సువాసన గలది. ఆ పరిమళ తైలముకు ఉండే సుగుణం ఏంటంటే సువాసన ఇవ్వడమే.
ఇతరులకు దుర్వాసన ఇవ్వదు. ఆ పరిమళ తైలములో ఉన్న ప్రత్యేకత ఇతరులను ఆకర్షిస్తుంది. ఆ పరిమళ తైలములో ఉన్న ప్రత్యేకత అనేక మందితో సహవాసం చేయిస్తుంది. ఆ పరిమళ తైలంతో ఉన్న ప్రత్యేకత, ఒకసారి ఆ పరిమళ తైలాన్ని నువ్వు అనుసరిస్తే ఇంకెప్పటికీ ఆ సువాసన వెళ్ళదు. సువాసన కలిగిన పరిమళ తైలము. కావున ప్రియ దేవుని బిడ్డలారా, యేసు క్రీస్తుతో సంబంధము పరిమళ తైలముతో ఇక్కడ ప్రియురాలు పోలుస్తూ ఉంది. ఆయన పేరు, సరే ఆయన పేరును గురించి కూడా మనం తెలుసుకుందాం. ప్రియులారా, దుర్వాసన అంటే చెడు జీవితము కలిగి లోకంలో మనము జీవించకూడదు. సువాసనగా ఉండాలి అందరికీ, దుర్వాసనగా ఉండకూడదు. మంచితనం ఉండాలి, చెడ్డతనం ఉండకూడదు. ప్రేమ ఉండాలి, ద్వేషం ఉండకూడదు. ఇవన్నీ ఎప్పుడు వస్తాయంటే పరమ నుండి పోయబడిన పరిమళ తైలాన్ని మనము పొందినప్పుడు, ఆ పరిమళ తైలాన్ని మనం పూసుకున్నప్పుడు, ఆ పరిమళ తైలము మనతో ఉన్నప్పుడు, ఆ పరిమళ తైలముతో నువ్వు అనుబంధం కలిగి ఉన్నప్పుడు. కావున ప్రియులారా, ఈ దినము పరమ నుండి పోయబడిన పరిమళ తైలమైన నా ప్రభు అయిన యేసుక్రీస్తు సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో ఆ పరము నుండి పోయబడిన పరిమళ తైలమును పొందుదుముగాక. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. మహిమ ప్రభావములు కలిగిన దేవా, మీ నామానికి స్తోత్రాలు. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడు నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day.